బీసీ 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 నాయకత్వం జై బీసీ జై జై బీసీ జై జై చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అందరికీ నమస్కారం అండి ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా గౌరవ ఏలేసర్ నగర పంచాయతీ అలాగే రూరల్కి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ముఖ్యంగా మా రాష్ట్ర అధ్యక్షులు జాతీయ అధ్యక్షులు అయినటువంటి మా గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి పిలుపు మేరకు చెలో బీసీ అనే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా చేయాలని చెప్పి తలంపుతోటి మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈరోజు ఈ ప్రెస్ మీట్ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి మరి ఈలేశ్వరం పట్టణంలోని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు నిమిత్తం కూడా రేపు అంటే ఎల్లుండి బుధవారం అనగా ముప్పై ఏడో తారీఖున మరి ఈళేశ్వరం పట్టణంలోని లింగంపతి రోడ్లు గల ఎన్ కన్వెన్షన్ సెంటర్లో ఈ జేహోబీసీ అనే కార్యక్రమాన్ని మన గౌరవనీయురాలు మా సోదరి అయినటువంటి మా ప్రతిపాటి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉరుపుల సత్యప్రభ రాజ గారు మరి ఆధ్వర్యంలోని ఈ కార్యక్రమం జరుగుతుందండి మరి ఈ కార్యక్రమానికి మరి మా జిల్లా నాయకులైనటువంటి గౌరవనీయులు జిల్లా ప్రెసిడెంట్ గారు మరి పైల సాంసారి ఆధ్వర్యంలో అలాగే మా మా ఈలేశ్వర మండలం అలాగే ఈలేశ్వరం నగర పంచాయతీకి సంబంధించినటువంటి బీసీ సోదర సోదరి మూలందరూ కూడా మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి మరి దిగ్విజయంగా మరి భారీ ఎత్తున ఈ కార్యక్రమం జరిపించే విధంగా తోడ్పాటును అందించగలరని చెప్పి మేము కోరుతున్నామండి ఎందుచేతనంటే చంద్రబాబు నాయుడు గారు మరి ఈ గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ప్రతిపక్ష పాత్ర వహించడం అలాగే ఈ ప్రభుత్వం ఏవైతే ఉందో మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం బీసీలను ఈ ఐదు సంవత్సరాలు కూడా అనగ దుక్కే ప్రయత్నం చేస్తూ వస్తుంది ఎందుకు చేతనంటే మరి ఆయన పెట్టిన స్కీములన్నీ కూడా సుమారుగా ముప్పై పథకాలను బీసీలకు వ్యతిరేకంగా తీసివేయడం జరిగిందండి మరి ఆయన సంక్షేమ పథకాలను అందిస్తాను ప్రజలందరినీ బాగా చూస్తాను మా బీసీలు మా ఎస్సీలు మా ఎస్టీలు అని ఎప్పుడు నినాదాలు చేస్తూ ఉంటాడు ఈ ముఖ్యమంత్రి గారు మరి ఏ రోజున కూడా బీసీలు పట్టించుకుని పాపన పోలదండి బీసీలకు వినిముఖంగా ఏర్పడినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ మరి అన్న ఇంటి రామారావు గారు సుమారుగా పంతొమ్మిది వందల ఎనభై రెండు సంవత్సరంలో ఎనభై మూడు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఏర్పడి ఎంతో మంది బీసీలకి ఎస్సీ ఎస్టీలు కూడా మరి ఆయన ఎన్నో రకమైన పదవులు ఎమ్మెల్యే పదవులు కానివ్వండి అలాగే జిల్లా పరిషత్ పదవులు కానివ్వండి మండల పదవులు కానివ్వండి ఎన్నో ఏర్పాటు చేసిన ఘనత తెలుగుదేశం పార్టీలో నారా చంద్రబాబు నాయుడు గారు కానీ అలాగే ఎన్టీ రామారావు కానీ దక్కిందని చెప్పి ఈ సభ పూర్వం మరి మీకు తెలియజేస్తున్నానండి మరి ఈ రోజున మరి మేము అందరం కూడా ఎందుకు నష్టపోయామంటే ఈ ఐదు సంవత్సరాల్లో చాలా విధంగా కూడా బాధలు వ్యక్తం చేస్తూ కష్టాలు పడుతున్నాం బీసీలందరం కూడా ఎందుకంటే మహిళలు అన్యాయం జరిగింది అలాగే పెద్దలకు అన్యాయం జరిగింది పిల్లలకు అన్యాయం జరిగింది ఈ ఏం చేశారండి బీసీలు అని చెప్పి ఉద్యోగాలు లేవు బీసీ ఒకరు ఉన్నారు అలాగే బీసీ కులా అన్నటువంటి చాలా కులాలు వృత్తి వృత్తి చేసుకునేటువంటి కులాలు కూడా చాలా ఉన్నాయి బీసీలో సుమారుగా నూట ముప్పై కులాలు ఉన్న బీసీ కులాల్లో కూడా నాయి బ్రాహ్మణులు అవ్వచ్చు రజకులు అవ్వచ్చు యసు బ్రాహ్మణులు అవ్వచ్చు అలాగే కొలిగేత కార్మికులు అవ్వచ్చు ఇలాంటి కార్మికుల కూడా ఉపాధి లేకుండా మరి ఈ రోజు ఏదో బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు వేస్తా చెప్పి మబ్బి పెట్టి సుమారు ఆశ ఉపయోగంగా చేస్తున్నారు తప్ప సుమారు కరెంటు బిల్లు పెంచి వీళ్ళు పిచ్చింది పది రూపాయలు అయితే వంద రూపాయలు ప్రజలతో రోజు చేసే పరిస్థితి అయితే మాత్రం రోజు ప్రజలందరూ కూడా నష్టపోయే పరిస్థితుల్లో ఉన్నారండి భారతదేశంలోనే వెనకబడి పరిస్థితి ఉందంటే మరి మన ఆంధ్ర రాష్ట్రాన్ని చెప్పి మొట్టమొదటిసారి చెప్పుకునే పరిస్థితి మరి ఈ ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు లేదు లోటు ఖచ్చితంగా కనపడుతుంది చెప్పి తెలియజేస్తున్నాం బీసీలందరం కూడా మరి ఏ రేపు నగర పంచాయతీలోని ఈ రోజు మా బీసీలు అందరూ కూడా ముఖ కాండం తోటి రేపు జయహో బీసీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి దానికి మా నాయకులు ఎవరైతే ఉన్నారో మా ప్రతిపాటి నియోజకవర్గంలో టీడీపీ ఇంచారు అనేటువంటి మా సోదరియమని శ్రీమతి దొరుకుడు సత్యపాల ప్రాజ్ గారి ఆధ్వర్యంలో బీసీలందరూ కూడా మా మండలం ఇచ్చే నగర పంచాయతీ కూడా కలిసి వచ్చి కదలి వచ్చి మహిళలతోటి అలాగే పెద్ద తోటి పిన్నలతోటి నాయకులు అభిమానులందరితో కూడా తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని మరి జయప్రదం చేయాలని చెప్పి మీ పిలుపునివ్వడం జరుగుతుందండి